తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుని ఎన్నికలు ఆదివారం వేములవాడ పద్మశాలి సంఘంలో జరిగాయి. ఈ ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థులు పోటీలో నిలబడ్డారు. వేములవాడ అర్బన్, రూరల్, బోయిన్పల్లి, చందుర్తి, రుద్రంగి మండలాలకు చెందిన పద్మశాలి కుల సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 60% ఓటర్లు పోలింగ్ లో పాల్గొన్నారు. ప్రిజైడింగ్ అధికారిగా బూర సదానందం, పోలింగ్ ఆఫీసర్ మెట్ట మహేష్, గుడిమల్ల సురేష్, పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు అవధూత రజనీకాంత్, ప్రధాన కార్యదర్శి అంబటి గంటాద్రి సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మన వేములవాడ పట్టణ పద్మశాలి సంఘంలో తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో 2 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయడం అయింది. అందులో ఒకటి సిరిసిల్లాలో, రెండవది వేములవాడ పట్టణ పద్మశాలి సంఘంలో ఏర్పాటు చేయడం అయింది. ఈ వేములవాడ నుంచి దాదాపుగా 100 ఓట్ల వరకు ఉన్నాయి. ఇప్పటి వరకు 50 వరకు 50% పోలింగ్ అయింది. పోలింగ్ అంతా సజావుగా ఎలక్షన్ ఆఫీసర్ శ్రీ సదానందం గారి ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మునుముందు ఇదే విధంగా అన్ని ఎలక్షన్స్ జరగాలని ప్రజాస్వామ్యబద్ధంలో మనము నాయకులను ఎన్నుకొని మన పద్మశాలి కుల ఐక్యతకు పాటుపడాలని కోరుకుంటూ.